4,096 ఉద్యోగాల భర్తీ నోటిఫికేషన్ విడుదల చేసి ఆర్ఆర్‌సీ నార్త్ రైల్వే. ఆగస్టు 16 నుంచి సెప్టెంబర్ 16 వరకు కొనసాగుతున్న అప్లికేషన్లు. ఆన్లైన్ దరఖాస్తు చేసుకునే అవకాశం. రుసుము 100 రూపాయలు. రైల్వేలో ఉద్యోగాల నోటిఫికేషన్ల కోసం ఎదురు చూస్తున్న నిరుద్యోగులకు గుడ్ న్యూస్. ఉత్తర railway RRC railway recruitment cell వేర్వేరు విభాగాల్లో అప్రెంటిస్షిప్ పోస్టుల భర్తీ నోటిఫికేషన్ విడుదల చేశాయి. వివిధ విభాగాలు, యూనిట్లు, వర్క్షాప్లలో కలిపి మొత్తం 4,096 అప్రెంటిస్ ఖాళీలు ఉన్నాయని వెల్లడించాయి. ఆసక్తి, అర్హత గల అభ్యర్థులు ఆగస్టు 16 నుంచి సెప్టెంబర్ 16 వరకు దరఖాస్తు చేసుకోవాలని నోటిఫికేషన్ తెలిపాము. కాగా ఈ ఉద్యోగాలకు రాత పరీక్ష ఉండదు. అభ్యర్థులు దరఖాస్తులను పరిశీలించి మెరిట్ ఆధారంగా ఎంపిక చేస్తారు. మెరిట్ లిస్టుకు ఎంపికైన వారికి సమాచారం అందిస్తారు. విద్యా అర్హత విషయానికి వస్తే ఐటీఐ లేదా ఎన్సిటివి సర్టిఫికేట్తో 10వ తరగతి ఉత్తీర్ణులై ఉండాలి. వయోపరిమితి 2024 సెప్టెంబర్ 26 నాటికి 15 ఏండ్లు నిండి ఉండాలి. గరిష్ట వయసు 24 మించి ఉండకూడదు. ఎస్సీ, ఎస్టీ అభ్యర్థులకు 5 సంవత్సరాలు, ఓబీసీ అభ్యర్థులకు 3 సంవత్సరాలు, దివ్యాంగులకు 10 సంవత్సరాలు సడలింపు ఉంటుంది. ఆసక్తి గల అభ్యర్థులు ఆర్ఆర్సీ నార్త్ రైల్వే అధికారిక వెబ్సైట్ని సందర్శించి ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాలి. అభ్యర్థులు అప్లికేషన్ ఫీజుగా 100 రూపాయలు చెల్లించాల్సి ఉంటుంది. అయితే ఎస్సీ, ఎస్టీ, దివ్యాంగులు, మహిళలు అభ్యర్థులకు ఫీజు మినహాయింపు ఉంది. Thank you అండి. ఈ వీడియో చూసి కొద్దిగా ఎంకరేజ్, లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you అండి.